జరిగింది. అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో 2,13,000 మందికి శిక్షణనిచ్చి దాంట్లో 64,000 మందికి ఉపాధి కల్పించడం జరిగింది. దాంట్లో సీమెన్స్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టారు. అన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లో 42 సెంటర్లు పెట్టి వాళ్ళు సీమెన్స్తో కలిసి ఎంత శిక్షణ ఇచ్చారు, ఎంతమందికి ఉపాధి కల్పించారనేది మనందరికీ తెలుసు. ఎందుకు ఆ అంశం తెలుసు అంటే chandrababu naidu గారిని అక్రమంగా, అన్యాయంగా, ఎటువంటి ఆధారాలు లేని దాంట్ కేసులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో 52 రోజుల పాటు ఆయన్ని జైల్లో ఉంచడం జరిగింది. కొండని తవ్వి ఎలకని పట్టినట్టు ఆఖరికి ఆ కేసులో ఏమీ లేదని చెప్పనేసి మనకందరికీ అర్థమవుతున్నాయి. కోర్టులో జరిగేటటువంటి అంశాలు చూస్తే 42 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో గ్రామీణ ప్రాంతాల్లో పాలిటెక్నిక్ వాళ్ళకి కావచ్చు, ఇంజనీరింగ్ వాళ్ళకి కావచ్చు, ఎన్నో రకాలైన రియల్ టైం శిక్షణా కార్యక్రమాలు ఇచ్చి, అది ఆటోమొబైల్లో కావచ్చు, ఎలక్ట్రానిక్స్లో కావచ్చు, ఇట్లా సాఫ్ట్వేర్ డిజైన్ టూల్స్ సాఫ్ట్వేర్స్ మీద కావచ్చు, వాటన్నిటి మీద ఇచ్చి వాళ్ళందరికీ శిక్షణతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. అటువంటి దాంట్లో ఏ విధంగా ప్రవర్తించారో మనం చూసాం. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీరు కంపెనీలు వచ్చినాయి, కంపెనీలు తీసుకొచ్చాం, ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏం కంపెనీలు వచ్చినాయి, ఎన్ని కంపెనీలు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి? మీరు chandrababu naidu గారు 2014 నుంచి 19 మధ్య ఉన్న కాలంలో రాష్ట్రాన్ని డీసెంట్రలైజ్డ్ డెవలప్మెంట్, ఎక్కడికక్కడ ఏ ప్రాంతానికి సంబంధించి ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పని ఆలోచన చేసి మనకి అనంతపూర్ ఆటోమొబైల్ హబ్గా కియా మోటార్స్ని తీసుకురావడం జరిగింది.